ఆంధ్రప్రదేశ్ ఎన్నికలు మరో కొన్ని గంటల్లో జరగబోతున్న వేళ వ్యవస్థల ముసుగులో కొందరు చేస్తున్నటువంటి దారుణాలు చూస్తే చిచి అసహ్యం అసహ్యం చీదరింపు కలుగుతుంది. నిన్న రాత్రి హైకోర్టు ఆర్డర్స్ ఇచ్చింది, 10వ తేదీ సంక్షేమ పథకాలకు సంబంధించిన నిధులు విడుదల చేసుకోవచ్చు అని. సో అది తీసుకొని అధికారులు ఈసీని అడిగారు. ఎవరైనా ఏం చేయాలి, ఈసీ ఆర్డర్స్ ఉన్నాయి కాబట్టి దానికి ఓకే గ్రీన్ సిగ్నల్ ఇవ్వాలి, లేదు అంటే హైకోర్టుకి వెళ్ళి రిట్ పిటిషన్ వేయాలి. ఇది ఒక ప్రొసీజర్. అలా లేకుండా ఈసీ కావాలని డిలే చేసి మధ్యాహ్నం తర్వాత ప్రభుత్వానికి లేఖ రాసి మీ ఆర్థిక వనరులు ఏంటో మాకు చెప్పండి. నేను ఆర్థిక వనరులతో ఈసీకి ఏం సంబంధం? తక్కువ ఉంటే ఈసీ ఏమైనా తెచ్చిస్తుంది ఆర్బీఐ దగ్గరికి వెళ్ళి. కామెడీలు కాకపోతే ప్రజాస్వామ్యంలో ఉన్నామా, కళ్ళకు గంతలు కట్టుకుని తిరుగుతున్నామా? ఎవరు ఎవరిని అడగొద్దు అంటే మరి ప్రజాస్వామ్యం ఎందుకు? ఎవరి కోసం ప్రజాస్వామ్యం అంటే? నీ కోసం, నా కోసం, మన కోసమే కదా. వాళ్ళకి ఏం అవసరం ఆర్థిక వనరుల గురించి? ప్రభుత్వం వాళ్ళ బాధ్యత వాళ్ళు పడతారు. మీకు ఏం అవసరం? నిబంధనల ఉల్లంఘన జరిగితే మీరు అబ్జెక్ట్ చేయాలి. ఎన్నికలు సక్రమంగా జరిగేటట్లు చూసుకోవాలి. ఒక్కో రాష్ట్రంలో ఒక్కో విధంగా నిబంధనలు ఉంటాయా? కామెడీ కాకపోతే అని వాళ్ళు అడగడం, చంద్రబాబుకు సంబంధించిన సొంత మనిషి తీసుకెళ్ళి హైకోర్టులో ఒక పిటిషన్ వేయడం, దానికి ఏదో చెత్త పార్టీ అట, నవోదయ పార్టీనా ఏదో పేరుతో వాళ్ళు పిటిషన్ వేయడం, అది డివిజన్ బెంచ్ దగ్గరికి వెళ్ళింది. High court chief justice Dhiraj Singh Thakur plus మరో జస్టిస్ రఘునందనరావు గారి దగ్గరికి వెళ్ళింది. చివాట్లు పెట్టారు ఈసీకి. ఏం లాగునే తెలియదా? లాకంటే మేమే ఎక్కువ అనుకుంటున్నారా? హైకోర్టు ఆర్డర్స్ ఉన్న తర్వాత మీరేంది సమీక్ష చేసేది? మీరేంది మళ్ళీ వాళ్ళని ఏమంటారు క్లియర్ చేయమని అడిగేది? మరి మేమెందుకు ఆర్డర్స్ ఇచ్చాం? లాకంటే ఎక్కువ అనుకుంటున్నారా మీరు? ఒక్కో రాష్ట్రానికి ఒక నిబంధనలు అమలు చేసుకుంటూ పోతారా? తెలంగాణలో రైతు బంధు ఎందుకు అలో చేశారు? ఇంతకుముందు పసుపు కుంకుమ ఎందుకు అలో చేశారు? ఇప్పుడు ఇదెందుకు అలో చేయరు? ఇప్పుడు ఇదెందుకు అలో చేయరు? ఆల్రెడీ హైకోర్టు ఆర్డర్స్ ఉన్నాయిగా అని చెప్పి చివాట్లు గట్టిగా పెట్టింది. ఆ పిటిషన్ వేసిన వాళ్ళకని చెప్పి అసలు మీ కథ ఏంది? ఎవరు చెబితే పిటిషన్ వేశారు? మీరు ఎన్ని స్థానాల్లో పోటీ చేస్తున్నారు? మీరు ఎన్ని స్థానాల్లో పోటీ చేస్తున్నారు అని చెప్పి ఆడ చేస్తున్నారు, పొడగో చేస్తున్నారా? ఆ న్యాయవాది క్షమాపణలు చెప్పాడట హైకోర్టుకి. అవును, ఏం జరిగితే ఏముంది? నిధుల విడుదల సమయం అయిపోయింది కాబట్టి తదుపరి విచారణ జూన్కు వాయిదా వేశారట. ఏం చివాట్లు పెడితే ఏముంది? ఒక హైకోర్టు ఆర్డర్స్ ఇస్తేనే ఎలక్షన్ కమిషన్ తుంగలో దొక్కి నాశనం చేసేసినే ఇక మనం దేని గురించి మాట్లాడుకోవాలో నాకు అర్థం కావట్లేదు. ఎవరైనా అనొచ్చు, ఎవరు ఎట్లన్నా చేసుకొని ప్రజలు గమనిస్తున్నారు, అట్లా మాటలు అనకండి రా బాబు, అట్లా మాటలు అనకండి. ఏంది ప్రజలు చూసేది? ఇక్కడేమో రాజకీయ పార్టీల కోసం ఎవరు పనిచేయట్లే, ఎవరు పనిచేయక్కర్లే, సిస్టమ్ కోసం పనిచేయాలి, వ్యవస్థలాగే పనిచేయాలి. ఏం జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి కాదు ఇక్కడ, ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి, ఒక పార్టీకి అధ్యక్షుడు. ఆయన హక్కులు హరించి వేయబడుతున్నాయి.
ఒక పాలకుడిగా ఆయన హక్కులు ఎందుకు హరించి వేస్తారు? ప్రజలు చూస్తారు, ఓట్లు వేస్తారు, అదే నా సినిమా అక్కడిది అయిపోయినా ఎవడికి కావాలి? ఆ తర్వాత సినిమా ఫస్ట్ వ్యవస్థలు తన పని అది చేయాలి. కామెడీలు చేసుకుంటూ కూర్చుంటామంటే ఎట్లా కుదిరితే? వ్యవస్థలు ఏమన్యాయం ఇది? హైకోర్టు ఆర్డర్స్ ఉన్నా కూడా ఏం ప్రయోజనం? చిత్తు కాగితాలతో సమానం అయిపోయి.